సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, నవంబర్ 4, 2015. ప్రశ్న: దేహము పట్ల మా భావము ఎలా ఉండవలెను స్వామి? సమాధానము: అనిత్యమైన మానవ దేహమందు నిత్యమైన ఆత్మ ఇమిడి ఉంది. మానవుడు తనయందు ఉన్న విలువైన ఆత్మతత్వాన్ని ఎన్నటికీ మరిచిపోకూడదు. మీరు విలువ ఇవ్వవలసినది పుట్టనిది గిట్టనిది అయిన ఆత్మకే గాని పుట్టి గిట్టే దేహమునకు కాదు. దేహము నీటి బుడగ వలె క్షణభంగురమైనది. ఇది ఏనాటికైనా, నేడు కాకపోతే రేపైనా పోక తప్పదు. రాకపోకలు కలిగిన దేహాన్ని సత్యంగా భావించకండి. ఆత్మను సత్యంగా భావించండి. ఆత్మతత్వాన్ని మీరు గుర్తించే వరకు దేహాన్ని పోషించుకుంటూ రావాలి. అంతేకాని దేహమే ప్రధానమని ఆత్మను విస్మరించటము మానవత్వమునకు సరియైన అర్థము కాదు. దేహాభిమానాన్ని వీడనంత వరకు ఆత్మజ్ఞానాన్ని అణుమాత్రమైన అర్థం చేసుకోవటానికి వీలు కాదు. సాయిరామ్.